ఏమి నీకు? గెలుకుతాంది సెల్లును.
నువ్వు మీ ఆయన ఛార్జింగ్ పెట్టేసి. హాయ్ హాయ్ నమస్తే, welcome to live. Please like చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుంటో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఫోర్ లైక్స్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ హలో నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండో కామెంట్ చేయండి ప్లీజ్. ఫైవ్ ఫోర్ లైక్స్, ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Raja thank you thank you so much అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ భోంచేసారా? ఎక్కడి నుంచి ఆడవనుకోపో. Thank you thank you thank you so much అండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో నమస్తే, welcome to live.
ఒరే నేను ఆడ పెడితే నువ్వు ఆడికి వచ్చి పడుకుంటావురా? మీకు గేట్ వేసినారేమో చూడు పోలా హరి.
వేసి వచ్చినా నేను.
బీగం వేసి వచ్చినావా?
మామూలు గడ వేసి.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live. Please
బీగం లేస్తా.
like చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫోర్ లైక్స్ అండి, ప్రతి ఒక్కరు ఫోర్ లైక్స్ అయితే చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కెమెరా ఎందుకు ఇన్ని మాటలు ఇట్లా అట్లా జరుపుతున్నానంటే మా వాడు నేను ఆడ కెమెరా పెడితే వాడికి ఆడే నిద్ర వస్తుందంట.
మహి వండులో ఉంటా.
పొద్దుగులు <laughs> నేను ఇక్కడ పెడితే అక్కడ, అక్కడ పెడితే ఇక్కడ తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా పడుకో, ఆడ పడుకో. ప్లీజ్ అండి, ఫోర్ లైక్స్ అయితే చేసి సపోర్ట్ చేయండి.
మహి వండులో.
ఆ ఎత్తిపేట ఆకు కింద పెట్టు.
ఏంటి మా?
ఏంటి తెచ్చుకుంటున్నారు మే?
పండుకోమే నువ్వు.
ప్లీజ్ అండి, ఫోర్ లైక్స్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బయటికి రామే నువ్వు. ఏంది మా ఇది? నువ్వు నీళ్ళ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దొక్కులు అవుతుంటావురా. కుళాయి బాగా ఆఫ్ చేసినావు, నీళ్ళు బాగా పోసినావు. నేను ఇప్పుడు పోయి స్విచ్ ఆన్ చెప్తాను.